నవోదయ విద్యాలయాల్లో ఆరో తరగతి ప్రవేశాల కోసం దరఖాస్తు గడువు ఈ నెల పదమూడో తేదీతో ముగియనుంది. జవహర్ నవోదయ విద్యాలయ సమితి ఇటీవల దరఖాస్తు గడువును పొడిగించిన నేపథ్యంలో అర్హులైన, ఆసక్తి ఉన్న విద్యార్థులు వెంటనే దరఖాస్తు చేసుకోవాలని సూచించింది. దేశవ్యాప్తంగా ఆరు వందల యాభై నాలుగు జవహర్ నవోదయ విద్యాలయాల్లో ఆరో తరగతి సీట్ల భర్తీకి రెండు విడతల్లో ఎంపిక పరీక్షలు నిర్వహిస్తారు. తెలుగు రాష్ట్రాలు సహా పలు రాష్ట్రాల్లో రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పదమూడున పరీక్ష జరుగుతుండగా, జమ్మూ కశ్మీర్తో పాటు కొన్ని పర్వత ప్రాంత రాష్ట్రాల్లో రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ పదకొండున ప్రవేశ పరీక్ష ఉంటుంది. విద్యార్థులు అధికారిక వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. నవోదయ విద్యాలయాల్లో ఒకసారి సీటు సాధిస్తే ఆరో తరగతి నుంచి ప్లస్ టూ వరకు ఉచితంగా చదువుకోవచ్చు. ఈ విద్యాలయాల్లో చదువుతో పాటు ఆటపాటలకు, విద్యార్థుల సమగ్ర వికాసానికి ప్రాధాన్యత ఇస్తారు. దేశవ్యాప్తంగా ఉన్న ఆరు వందల యాభై నాలుగు నవోదయ విద్యాలయాల్లో ఆంధ్రప్రదేశ్లో పదిహేను, తెలంగాణలో తొమ్మిది ఉన్నాయి. ఒక్కో విద్యాలయంలో గరిష్టంగా ఎనభై మందికి ప్రవేశం లభిస్తుంది. అభ్యర్థులు ప్రస్తుతం ఏ జిల్లాలో చదువుతున్నారో అదే జిల్లాలోని నవోదయ విద్యాలయంలో ప్రవేశానికి మాత్రమే అర్హులు. విద్యార్థులు ఈ పరీక్షను ఒకసారి మాత్రమే రాయడానికి వీలుంటుంది. మొత్తం సీట్లలో డెబ్బై ఐదు శాతం గ్రామీణ ప్రాంతాల విద్యార్థులకు, ఇరవై ఐదు శాతం పట్టణ ప్రాంతాల విద్యార్థులకు కేటాయించారు. అలాగే బాలికలకు మూడో వంతు సీట్లు రిజర్వ్ చేశారు. ఎస్సీలకు పదిహేను శాతం, ఎస్టీలకు ఏడు పాయింట్ ఐదు శాతం, ఓబీసీలకు ఇరవై ఏడు శాతం, దివ్యాంగులకు ప్రత్యేక సీట్లు కేటాయించారు. ఇక్కడ బాలబాలికలకు విడివిడిగా వసతి గృహాలు ఉంటాయి. పరీక్షలో ప్రశ్నలన్నీ ఆబ్జెక్టివ్ తరహాలో ఉంటాయి. విద్యార్థులు తమకు నచ్చిన మాధ్యమంలో పరీక్ష రాయవచ్చు. మొత్తం వంద మార్కులకు మూడు సెక్షన్ల నుంచి ఎనభై ప్రశ్నలు అడుగుతారు. పరీక్షను రెండు గంటల్లో పూర్తి చేయాలి. ప్రతి ప్రశ్నకు ఒకటి పాయింట్ రెండు ఐదు మార్కులు ఉంటాయి. నెగటివ్ మార్కులు లేవు. సమాధానాలు గుర్తించడానికి బ్లాక్ లేదా బ్లూ బాల్ పాయింట్ పెన్నును ఉపయోగించి ఓఎంఆర్ పత్రంలో సరైన గడిని దిద్దాలి. నవోదయాలో చదివిన విద్యార్థులు ఐఐటి జేఈ, నీట్ వంటి జాతీయ స్థాయి పరీక్షల్లో రాణించడానికి ప్రత్యేక శిక్షణ కూడా అందిస్తారు. రెండు వేల ఇరవై ఆరు నుండి ఇరవై ఏడు విద్యా సంవత్సరానికి ప్రవేశ దరఖాస్తు ప్రక్రియలో అభ్యర్థులు సమర్పించాల్సిన వివరాలను సంబంధిత అధికారులు వెల్లడించారు. అభ్యర్థి వ్యక్తిగత వివరాలలో పేరు, మొబైల్ నంబర్, పుట్టిన తేదీ, ఐచ్ఛికంగా ఈమెయిల్ ఐడి, లింగం, కేటగిరీ, సాధారణ, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, భారతీయ పౌరసత్వం నిర్ధారణ, గుర్తింపు గుర్తు, మతం, తల్లిదండ్రుల వార్షిక ఆదాయం, అలాగే దివ్యాంగత సర్టిఫికేట్, తగ్గకుండా నలభై శాతం వికలాంగత ఇవ్వాలి.
తల్లిదండ్రుల వివరాలలో తల్లి పేరు, తండ్రి పేరు, తల్లిదండ్రుల సంతకం జేపీజీ లేదా జేపీఈజీ ఫార్మాట్లో పది నుండి వంద కిలోబైట్ల పరిమాణంలో సమర్పించాలి. చిరునామా వివరాలలో ప్రస్తుత పోస్టల్ చిరునామా, పిన్ కోడ్, ఎస్టీడీ కోడ్ లేదా టెలిఫోన్ నంబర్, నివాస జిల్లా సమాచారం ఇవ్వాలి. పదో తరగతి చదువు వివరాలలో చదివిన రాష్ట్రం, జిల్లా, పాఠశాల పేరు, పాఠశాల గుర్తింపు పొందిందా లేదా అనే వివరాలు, పాఠశాల ప్రాంతం, గ్రామీణ, పట్టణం, విద్యా బోర్డు పేరు, చదివిన సబ్జెక్టులు, బోధన మాధ్యమం, విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జనవరి, డిసెంబర్ లేదా రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు ఏప్రిల్, మార్చి, అలాగే స్ట్రీమ్ ప్రాధాన్యత, సైన్స్, కామర్స్, హ్యూమానిటీస్ తో పాటు ఒక్కో స్ట్రీమ్కు మూడు జిల్లాల ప్రాధాన్యతలను తెలపాలి.